రాము జిల్లా youthcongress అధ్యక్షుడు. ఇటు తిరిగిరా.
నమస్తే. పత్రికా సోదరు పదే పదేమైనటువంటి కొల్లాపూర్లో జరిగినటువంటి హత్యను అంటే మంత్రి గారికి లేదా congress వాళ్ళకు రుద్దాలనేది ప్రధానమైనటువంటి అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు చూస్తున్నటువంటి తీరు కొల్లాపూర్ ప్రజలకు తెలుసు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలుసు. దానిలో మర్డర్ అప్పుడు ఎప్పుడైందో తెలియదు, ఎన్ని గంటలకు అయిందో తెలియదు, కానీ అది అయినది ఎమ్మడే హర్షవర్ధన్ రెడ్డి గారికి తెలిసింది, కేటీఆర్కి తెలుస్తుంది, మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి తెలుస్తుంది. అంటే మీ వ్యక్తులే చేయించారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ నేను చేస్తున్నాను. ఇంత త్వరగా తెలుసుకుని ఇంత త్వరగా చేయించుకున్నటువంటి రాజకీయ హత్యలు చేయించడంలో ప్రధానమైనటువంటి చేయించడంలో నీ దిట్ట కాబట్టి, అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు దిట్ట కాబట్టి వారిది విననే మా అనుమానం ఉందని చెప్పేసి పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్లో ఉన్నప్పుడు నువ్వు మా కార్యకర్తల మీద ఎంతోమంది మీద అంటే దాదాపు 30 మంది మీద కేసులు పెట్టి 300 మందిలో సభ్యులను చేర్చి ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర నీది. మరి రాజకీయ హత్య కోణాల్లో తేలాడినప్పుడు చాలా అక్కడ కొల్లాపూర్లో చాలా జరిగినాయి, 2-3 సంఘటనలు జరిగినాయి. దానిలో జూపల్లి కృష్ణారావు గారు చట్టానికి దానికి లోబడి ఉన్నారు, దాని ప్రకారం విచారణ చేయాలని చెప్పిండ్రు. ప్రధానంగా ఇంకొకటి అంటున్నానంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీని ఏదో ఉద్ధరిస్తా నేను, ఉరుకులాడిస్తా నేను, తెలంగాణలో బహుజన రాజ్యం తెస్తా, ఇక్కడ ఉన్నటువంటి బతుకు బడుగు బలైన వర్గాలకు ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ, బీసీలను కానీ, మైనార్టీలను కానీ మన ఆత్మగౌరవంతో నడవాలి అని చెప్పేసి నువ్వు ముందుకు ఆనాడు రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. మేధావులు ఉడక ఏమనుకున్నారంటే ఒక నాయకుడు వచ్చిండు, ఒక ఐపీఎస్ నాయకుడు వచ్చిండు, మాకు బడు బలైన వర్గాల నిజంగా రాజ్యం వస్తుందని ఆనాడు భావించిండ్రు. కానీ నీవు లేనప్పుడు బీఎస్పీ పార్టీకి ఓటు శాతం, నీవు లేనప్పుడు బీఎస్పీ పార్టీకి ఓటు శాతం 2.8% ఉంటే నీవు వచ్చినాక 1.3% వచ్చింది.
దీన్ని బట్టి అర్థం ఏమైందంటే నువ్వు చేస్తున్నట్టు దొర దగ్గర గడీల కాడ కావాలి కాస్తున్నావు అనేది బడుగు బలహీన వర్గాలకు అర్థమయ్యి congress పార్టీకి సపోర్ట్ చేయడంతో నీకు ఎటువో తోచని రీతిలో నువ్వు ఈరోజు ఎంబడే మళ్ళా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి నీ పరిస్థితి ఏంటంటే ఇక్కడ కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు 100% నీవు అనుకున్నావు కానీ నీది 10%కే వచ్చింది. ఆ 10% కూడా కాపాడుకుంటే మనుగడలో ముందుకుంటావు, లేకపోతే నీవు ఇక్కడే చాప్టర్ క్లోజ్ అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.